పుట్టినరోజు జేజేల్ మా పూజ్య బాపూజీ. పుట్టినరోజు జేజేల్ మా పూజ్య బాపూజీ. నీకు ఏటేటా ఇలాగే పండగ జరిపిస్తా. పుట్టినరోజు జేజేల్ మా పూజ్య బాపూజీ. నీకు ఏటేటా ఇలాగే పండగ జరిపిస్తా. పుట్టినరోజు జేజేల్ మా పూజ్య బాపూజీ. కళకళలాడే మీ కళ్ళు దేవుడి ఇల్లయ్యా. కిలకిల నవ్వే మీ మోము భారత మాతయ్యా. కళకళలాడే మీ కళ్ళు దేవుడి ఇల్లయ్యా. కిలకిల నవ్వే మీ మోము భారత మాతయ్యా. మా కోసమే మీరు జీవించారు. మేమే తిరిగి మీ ఆశలు తీరుస్తాం.
రోజు జే జే మా పూజ్య బాపూజీ, మీకు ఏటేటా ఇలాగే పండగ జరిపిస్తా. పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ. సత్యాగ్రహ అహింసలతో స్వరాజ్యం తెచ్చారు. భారతీయుల జాతి పితగా మన్నన పొందారు. సత్యాగ్రహ అహింసలతో స్వరాజ్యం తెచ్చారు. భారతీయుల జాతి పితగా మన్నన పొందారు. అలజడి హృదయాల్లో శాంతిని నింపారు. మన బంగారు కలలే నిజమై నిలిపారు. పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ, నీకు ఏటేటా ఇలాగే పండగ జరిపిస్తా. పుట్టినరోజు జే జే మా పూజ్య బాపూజీ.
నిషేధించండి, ప్లాస్టిక్ నిషేధించండి.
చెప్పండి, ఈ రోజు నుంచి ప్లాస్టిక్ నివారణకి కవర్లకి మేమందరం కట్టుబడిగా ఉన్నాం. ఎవరు దీన్ని సహకరించాం. ప్లాస్టిక్ కంపోజ్ కవర్స్ని వాడతాం. ఎవరైనా సరే ఎవరి దగ్గరికి వచ్చినా చుట్టుపక్కల ఉన్న మున్సిపల్ చైర్మన్ కానీ, డిసిసి అధ్యక్షుడు కానీ, ఇక్కడున్న కౌన్సిలర్స్ కానీ, ఇక్కడున్న ప్రజానాయకులు కానీ, ఇక్కడున్న మిల్లర్స్ అసోసియేషన్ కానీ, చిరు వ్యాపారస్తులు కానీ అందరూ ప్లాస్టిక్ నివారణకి కట్టుబడి మీ ఇళ్లలో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మిర్యాలగూడ పట్టణంలో కానీ, మిర్యాలగూడ నియోజకవర్గంలో కానీ ఎక్కడ లేకుండా అందరం కట్టుబడి దీనికి ఆమోదంగా గాంధీ సాక్షిగా, గాంధీ పుట్టినరోజు సాక్షిగా అందరం ప్రమాణం చేస్తున్నాం.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఎంతో ఘనంగా మహాత్మునికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు ఎంచుకున్న అహింస మార్గాన్ని మరి ఈనాడు కూడా ప్రపంచం మొత్తం కూడా గమనిస్తూ అదే మార్గంలో ప్రయాణించడం జరుగుతుంది. మరి వారు ఏకైక అస్త్రం వారిది ఏంటంటే అహింస సిద్ధాంతం. అహింస సిద్ధాంతంతో మరి మనకు స్వాతంత్రాన్ని సముపార్జించారు. మరి ఆనాడు వారు చేసిన కృషి వల్లే మనం ఈరోజు ఇలా తిరుగుతూ హ్యాపీగా ఉన్నామన్నానంటే గర్వపడాలి. మరి అలాగే వారి అడుగుజాడల్లో మన ఎమ్మెల్యే గారు నేను నా మిర్యాలగూడ అనే కాన్సెప్ట్ తీసుకొని పెద్ద ఎత్తున మరి దాదాపుగా ఇప్పుడు 3 నెలల సంధి కూడా మరి డ్రైనేజీ వ్యవస్థను కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ప్రతిదీ శానిటేషను, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటేందుకు గాను మరి వారు ఎంతో కృషి చేస్తూ మరి హరిత విప్లవం, మరి చెట్టు నాటే కార్యక్రమం కూడా దాదాపుగా మాలో 20,000 మొక్కల్ని నాటించడం జరిగింది. దానికి మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం.
జన్మదినోత్సవం సందర్భంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి విగ్రహం వద్ద ఎత్తున వారికి నివాళులు అర్పించి వారి విగ్రహం సాక్షిగా అందరూ కూడా మిర్యాలగూడ పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దే క్రమంలో ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అందరూ కూడా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, ముఖ్యంగా దేవాలయాల దగ్గర, పండ్ల షాపుల దగ్గర ఏదైతే ఈ మైక్రాన్స్ తక్కువ ఉన్నాయి, అవి భూమిలో కలిసిపోవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. దానివల్ల పొల్యూషన్ అవుతుంది, మన మిర్యాలగూడ పట్టణం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు ఎమ్మెల్యే గారికి మున్సిపల్ పాలకవర్గం తరఫున కూడా వారికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా దానికి కావాల్సిన చైతన్యం తీసుకొచ్చే విధంగా ప్రజలందరికీ కూడా మా వంతుగా బాధ్యతగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
గాంధీ గారి సాక్షిగా మనం మిర్యాలగూడ, నేను నా మిర్యాలగూడనే మనం తీసుకొని దాన్ని ప్లాస్టిక్ రహిత సమాజాన్ని, ప్లాస్టిక్ రహిత మిర్యాలగూడని మనం చేయగలిగినట్టయితే ఇది సమాజానికి మొత్తానికి పోతుంది. దయచేసి వ్యాపారస్తులు, ముఖ్యంగా అమ్మేవాళ్ళు వ్యాపారస్తులు కనుక దీన్ని కవర్లు కనుక అమ్మకుండా ఉంటే, ఈ వ్యాపారస్తుల కనుక మనం ఈ కవర్లను సప్లై చేయగలుగుంటే, ఎందుకంటే ఇది డిస్పోజబుల్, భూమిలో తొందరగా తొందరగా ఇది డిస్పోజ్ అవుతుంది కాబట్టి ఆ సన్న కవర్లు కాకుండా ఇటువంటి కవర్లను మనం ఖచ్చితంగా వాడాలి. మన ప్రజలందరూ కూడా ఎవరు అమ్మే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ముందుగానే ఆ వ్యాపారస్తులకు కూడా బాబు ఈ కవర్లు మీరు అమ్మొద్దు అని చెప్పి వారికి హెచ్చరించే విధంగా మనందరం కూడా కార్యోన్ముఖులమై ఈ కార్యక్రమాన్ని తీసుకున్న స్థానిక ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మహాత్ముడి ఆశయాలు మొత్తం కూడా అందరు తెలిసిన విషయమే. అందరూ కూడా బోధించి కూడా అన్ని బుక్స్లో ఇచ్చి చేయమని చెప్పారు. అది పాటిస్తున్నా పాటించట్లే అని చెప్పి ఎవరికి వాళ్ళు మననం చేసుకోవాలి. ఎందుకంటే మనం చెప్తున్నాం కానీ చేసే కాడ చేస్తున్నాం చేయట్లేదు మటుకు ఎవరికి వాళ్ళు మననం చేసుకోవాలి. ఈ సందర్భంగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంతాల సోదరులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే విజయదశమి అడ్వాన్స్గా మహాత్మా గాంధీ జన్మదినోత్సవం వచ్చింది. దాని తరఫున కూడా విజయదశమి శుభాకాంక్షలు మిర్యాల అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మహాత్మా గాంధీ ఆశయాలు అంటే చాలా ఉన్నాయి అని చెప్తున్నారు పెద్దలు. దాన్ని పాటించే విధంగా ముందుకు పోవాలంటే ఒకే ఒక్క సూచన, అన్ని పాటించినా పాటించకపోయినా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చేసిన దాన్ని ఆ ప్లాస్టిక్ రహిత సమాధానాన్ని ఏర్పాటు చేసే విధంగా ఒక చిన్న కార్యక్రమాన్ని అందరూ పాటించేసేసి మన మిర్యాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.
ఏదేమైనా శాంతి, అహింస రెండు ఆయుధాలతోటే ఇలా స్వతంత్రాన్ని పెద్ద రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టి ఇలా మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఘనత మహాత్మా గాంధీ గారు జరిగింది. ఎందుకంటే ఆనాడు ఉన్నత చదువులు చదివి పేదరికాన్ని చూసి బానిసత్వానికి లోనైతున్న మన భారతదేశంలో కూడా విముక్తి చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ భారతదేశాన్ని స్వతంత్రం చేసిన ఘనత మహాత్మా గాంధీ గారు. కాబట్టి గాంధీ నడిచిన ఆశయాలు, గాంధీ చేసిన కార్యక్రమాలు, ఆ తర్వాత ఆయన ఎన్నో ఉద్యమాలు చేపట్టి సహాయ నిరాకరణ కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహం కానివ్వండి, చాలా ఉద్యమాలు చేసి అలా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత గాంధీ గారు. కాబట్టి మనం అతను చూపించిన మార్గంలో నడవాలి.
మహాత్మా గాంధీ 155వ జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు నివాళులు అర్పించి రెండే రెండు మార్గాలు, ఒకటి సత్యాగ్రహం అనే ఆయుధంతో అహింసా మార్గంలోనే స్వతంత్రం తెచ్చుకోవాలని పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. కాబట్టి ఆ రోజు వాళ్ళు అక్కడ పోరాడబట్టి ఈరోజు మనం అందరం జీవన ప్రణామాలలో కానీ మనలో కానీ ఒక ఐక్యత కోసం పోరాడి అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే కుల మతాలు భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి పనిచేయాలని, అలాగే మన మిర్యాలగూడ నియోజకవర్గంలో కూడా కుల మతాలకు తేడా లేకుండా ఎవరు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి పనిచేయాలని, ఎట్లయితే మనం మొదటగా అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ప్లాస్టిక్ కవర్లు నివారణకి అందరం కలిసి ప్రమాణం చేసినాం. దీని మటుకు అందరం కట్టుబాటుగా ఉండి నేను నా మిర్యాలగూడెంలో భాగంగా ఇంతకుముందు చేసిన స్వచ్ఛ భారత్ కానీ, ఈ పచ్చదనం స్వచ్ఛదనం కానీ, ఆగస్టు 15 కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం ఒక ఐకమత్యం కోసం పోరాడుతున్నాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కవర్లు కూడా పూర్తిగా మిల్లర్స్ అసోసియేషన్ తరపు నుంచి కూడా ఒక 10-15 రోజులు పూర్తి సహాయ సహకారాలు అందించి, ఎందుకంటే ఇది కొత్తగా ఉంటుంది కాబట్టి మీరు కూడా కొన్ని పర్చేజ్ చేసి ఫ్రీగా వాళ్ళకి అందించి మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రాం లెక్క తీసుకొచ్చినట్టయితే ప్రజల్లో కూడా ఒక మంచి ఉద్దేశం వెళ్తుంది. ఎందుకంటే తొందరగా నిర్ణయం ఎవరు తీసుకోలేరు కాబట్టి దీన్ని నిదానంగా నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యంగా మనకు గుండెకాయ లాంటి రైస్ మిల్ అసోసియేషన్ ఉంది కాబట్టి మీరు ఒక 10-15 రోజులు ఈ మార్కెట్లో కానీ, లేకపోతే కూరగాయ బస్ స్టాండింగ్లో కానీ, లేకపోతే వివిధ ప్రాంతాలలో మీరు కనుక ఇలాంటి కవర్లు ఫ్రీగా అందించి ఒక 10-15 రోజులు వాళ్ళకి సహకరిస్తే మటుకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా అందరూ పొద్దున్నే 7:30 8ంటికి పిలవంగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.